ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే గుడిమాడిపల్లిలో అయితే ఉన్నాం. ప్రస్తుతానికి వచ్చేసి మనకైతే ఒకసారి అయితే అడ్రస్ అయితే అడుగుదాము. మనకైతే 10 ఆవులు అయితే లోడ్ అయితే దిగినా మనకైతే. అన్న, అడ్రస్ చెప్పండి అన్న మీది.
మామిడిపల్లి గుడి.
మామిడిపల్లి, గుడిమాడిపల్లి.
గుడి. ఓ.
మండలం ఏమొస్తా అన్న?
నందిగాం.
నందిగామ మండల్, జిల్లా రంగారెడ్డి, తెలంగాణ అంటే ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు.
రంగారెడ్డి.
మనకైతే ప్రస్తుతానికి వచ్చేసి ఒక HF ఆవులు అయితే మనకైతే 10 ఆవులు అయితే లోడ్ తిన్నాయి. ఇక్కడ మనకైతే ధరలు ఎంత నుంచి ఉంటాయన్నా?
65 నుంచి 70 దాకా.
ఈ వారం అయితే 65,000 నుంచి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ ప్రస్తుతానికి ఇది ఎన్ని పళ్ళతోటి ఉంది?
ఇది అన్ని పనులు వేసి.
అన్ని పళ్ళు వేసిందా? ఇప్పుడు ఏందా ఇది?
ఇది సుడి ఉన్నది.
చూడి. ఓకే, మనకి ఇప్పుడు ఏంత ఎన్నో అవుతుండొచ్చు?
ఇది రెండో ఈత.
రెండు అవుతా. మీ పేరేం పేరన్నా?
శంకరయ్య.
శంకరయ్య. ఫ్రెండ్స్ చూడొచ్చు, పొడుగు నారాలు అయితే జబర్దస్త్ ఉన్నాయి మనకైతే చూడొచ్చు. ప్రస్తుతానికి వచ్చేసి ఇది ఎంతవరకు ఇవ్వచ్చు అన్న మన రైతులకు మెయింటెనెన్స్కి?
పూటకి 8.
8, 8, 9.
8, 9.
కొంచెం ముందుకెళ్ళు చూద్దాము, చూస్తారు ఫ్రెండ్స్. వెనకాల అట్టర్ చూడొచ్చు, ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట మనకైతే. అండ్ మనకి ఇక్కడ ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతానంట మనకైతే. ఇక్కడ కూడా పొడుగు చూపించారండి మీకైతే. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనకి 60,000 నుంచి 65,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ప్రజెంట్ అయితే ఈ వారం వచ్చేసి. అండ్ మనకైతే చూడొచ్చు, మనకి దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ కొడితే అన్నకైతే కాల్ చేయండి. ఇక్కడ ప్రస్తుతానికి వచ్చేసి 65,000 నుంచి అయితే ఉన్నాయి ధరలు వచ్చేసి. ఇదైతే అన్ని పనులు అయితే వేసిందంట. ప్రస్తుతానికి వచ్చేసి ఇది ఏం ధర చెప్తారు అనేది అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ కొడితే అన్నకైతే కాల్ చేయండి. ఫ్రెండ్స్ మనం అయితే రెండవ దగ్గర అయితే ఉన్నాము. ప్రస్తుతానికి వచ్చి దీన్ని అట్టర్ చూడొచ్చు. మనకి మిల్కింగ్ కెపాసిటీ ఒకసారి అయితే అడుగుదాం. ఎంతవరకు కట్టుకొచ్చాను రెండవ?
ఇది 7, 6 ఇస్తుంది.
7 నుంచి 6, అంటే 6 నుంచి 7 మధ్యలో పెట్టుకోవచ్చా? ఓకే, గట్టిగా మెయింటెనెన్స్ చేస్తే ఎంతవరకు ఇవ్వచ్చు?
8 దాకా ఇస్తుంది.
8 దాకా ఇవ్వచ్చు అంటే సార్ మనకి చూడొచ్చు. రెండవ కథ అయితే చూద్దాము ఒకసారి. మన ఎల్లిపార్ల మీద ఉంది ఎన్నో అయితే మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి. అండ్ మనకి ఇది అడుగుదాము. ఇది ఇంకా అట్టర్ చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళనా? ఇంకా అట్టర్ చూడండి, జబర్దస్త్ ఉంది మనకైతే చూడొచ్చు. అవి కూడా మంచిగా సైజు మీద ఉంది. మనకి ఇప్పుడు ఏంటంటే ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
6 పండ్లు ఉన్నాయి.
ఫ్రెండ్స్ 6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూడొచ్చు.
ఇంకా కడలు కలపలే.
ఓకే, కడలు అయితే వేయలేదంట మనకైతే. ఇప్పుడు ఇంత రెండు అవుతా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత రెండు అవుతానంట మనకైతే చూడొచ్చు.
రెండో ఈత.
ప్రజెంట్ అయితే మనకి ఇది HFI చెప్ప రాసా HFI అంట మనకైతే చూడొచ్చు.
హెచ్ఎఫ్ఏ.
ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ మనకు చెప్పినా కదా ఫ్రెండ్, మనకైతే ఇక్కడ 65,000 నుంచి అయితే ఉన్నాయి. అండ్ 65,000 నుంచి 85,000 వరకు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. మీరు వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. మనకైతే ఒక 10 ఆవులు అయితే లోడ్ అయితే దిగినా అన్నమాట మనకైతే చూడొచ్చు. అంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తుంది, అన్నకైతే కాల్ చేయండి. ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు మూడవ దగ్గర అయితే ఉన్నాము. ప్రస్తుతానికి వచ్చేసి ఇది అయితే HF cross అంట మనకైతే చూడొచ్చు. ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
4 పండ్లు.
4 పండ్లు. తరపా?
తరపే.
ఫ్రెండ్స్ చూడొచ్చు, తరపా అంటే మనకైతే ప్రస్తుతానికి వచ్చేసి ఇది మనకు పాలేమన్నా చెప్పడానికి వస్తుందా?
వస్తుంది 8, 9.
8, 9 ఈజీగా. ఓకే, 8, 9 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఇంకా అట్లా చూడండి, మనకైతే ఇంకా చేస్తా అనమాట మనకైతే. అదంతా లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం అయితే నిండిపోతాయి చూడొచ్చు.
ప్యాడ్ కూడా ఎక్కువ వస్తుంది ఇది.
అన్నా ప్యాడ్ కూడా ఎక్కువ వస్తుందా?
ప్యాడు. ఎక్కువ వస్తుంది.
ఓకే, మనకు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 4 పళ్ళతో ఉంది కదా.
అవు.
ఓకే, మనకైతే ఇక్కడ మనకు చెప్పాను కదా ఫ్రెండ్, మనకి ఇక్కడ ఏం లేదు, ఒక 65,000 నుంచి 85,000 మధ్యలో అయితే ఉన్నాయి మనకైతే. మీకు కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఏంటంటే పళ్ళు చూపిస్తారండి.
4 పండ్లు.
ఇంకా కడలు ఇప్పుడు కడలు వేస్తుంది కొంచెము.
కలపలేదు.
ఇప్పుడు కడలు వేస్తుంది మనకైతే చూడొచ్చు. అండ్ ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనమాట, తరపు అనమాట మనకైతే. సన్కట్ కూడా జబర్దస్త్ ఉంది మనకైతే చూడొచ్చు. సన్కట్ కూడా బాగుంది. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతా, నాకైతే కాల్ చేయండి మనకి. అన్న నాలుగవ కొత్త చెప్పనా?
హెచ్ఎఫ్ఏ.
హెచ్ఎఫా?
హెచ్ఎఫ్.
ఇది కూడా హెచ్ఎఫ్ అంట మనకైతే. ఎన్ని పళ్ళతో ఉండేది?
ఇది అన్ని పనులు వేసింది.
అన్ని పళ్ళు వేసింది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, అన్ని పళ్ళు అయితే వేసినాడు మనకైతే. ఇప్పుడు ఇంత మూడు అవుతుందా?
మూడో అయితే.
ఓకే, మనకి చూడొచ్చు. మనకి ఇది ఎంతవరకు ఇవ్వచ్చారో మన రైతుల వారికి మంచిగా ఇట్లా ఎంత మంచిగా మెయింటెనెన్స్ చేస్తే?
8 దాకా ఇస్తుంది.
8 దాకా. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 8 దాకా అయితే ఇస్తారంట మనకైతే. ఇంకా ఇది కొంచెం డెలివరీకి అయితే ఉంది. అండ్ ఆల్మోస్ట్ అయితే ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇంకా అట్టర్ చూడండి మనకైతే. ప్రస్తుతానికి వచ్చేసి ఇది అయితే మనకైతే మనకు మెయింటెనెన్స్కి అయితే 8 వరకు అయితే ఇవ్వచ్చు అంట మనకైతే. ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఇంకా కొంచెం టైం ఉంది సమయం అయితే. ఓకే, శంకర్ కూడా బాగుంది చూడండి. ఇంకా పొడుగు చూపిస్తారండి. ఈ పొడుగు నరం కూడా బాగుంది, చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా మీకైతే. అంటే ఆరు పళ్ళ మీద కడలు వేస్తుందా?
కావాలి.
ఓకే చూడొచ్చు. అండ్ మనకైతే ప్రస్తుతానికి అయితే ఇది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్.
ఐదవ కథ చెప్పానా?
జెర్సీది.
జెర్సీ. ఎన్ని ఈతలు అనేది?
ఇది మూడో ఈత.
ఇప్పుడు డెలివరీ అయితే?
డెలివరీ అయితే మూడో ఈత ఉంటుంది.
ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతా. అంటే ఏమైనా పండ్లు ఎంతవరకు వేసింది చూపి?
పన్నేసి.
కడలు వేస్తుంది. ఆరు పళ్ళ మీద కడలు వేసేస్తుంది ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. మనకైతే మూడైతే అంటాం మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే. అండ్ ప్రజెంట్ అయితే జెర్సీ అనమాట మనకైతే. పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు మన రైతుల వారికి?
పూటకు 10 10.
పూట 10 10 గ్యారెంటా?
గ్యారంటీ ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళి ఇంకా లెటర్ చూద్దాము.
ఊర్లే ఉన్నదంట, ఊర్లే తీసుకున్నాం.
ఊర్లో తీసుకున్నాడైతే.
రైతు దగ్గర తీసుకున్నాం.
ఓకే చూడొచ్చు ఫ్రెండ్ మనకైతే. అండ్ 10 10 అయితే గ్యారంటీ అంట మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే మనకి ఇది ఒక సమయం అంటే డెలివరీ సమయం అయితే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి ప్రతి ఒక్క ఆవుకైతే. అండ్ ఆల్మోస్ట్ అయితే ఇక్కడ మనకైతే ప్రతి ఒక్క బ్రీడ్కి అయితే ఒక వారం రోజులు లేదా 10 రోజుల సమయం అయితే ఉంది డెలివరీకి అయితే. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు ఏంటంటే ఒక 65,000 నుంచి 85,000 మధ్యలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఎక్కువ కూడా లేవు రేట్లు అయితే. అంటే చూడొచ్చు. అండ్ మనకైతే ప్రజెంట్ ఇది జెర్సీ.
తెరిచే.
దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, నాకైతే కాల్ చేయండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే ఆరవ దగ్గర అయితే ఉన్నాము. ప్రజెంట్ అయితే మనకి ఇదైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే చూడొచ్చు. మనకి ఎన్ని పళ్ళతోటి ఉందన్న ఇది?
ఇది 6 పళ్ళతో.
6 పళ్ళతోటి. ఓకే, మనకి ఇప్పుడు ఇంతే రెండు అవుతా.
రెండు అయితే.
ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ అయితే 65,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ప్రతి ఒక్క అంటే మనకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతాను, అన్నకైతే కాల్ చేయండి. ప్రజెంట్ అయితే ఇదైతే మనకైతే హెచ్ఎఫ్ క్రాసా?
HF cross.
Okay, 6 పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూడొచ్చు. అండ్ పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి కనిపిస్తున్నాయి కదా. కొంచెం ముందుకెళ్ళన్నా. పొడుగు నరాలు కూడా బాగున్నాయి మనకి ప్రజెంట్ అయితే. మనకి ఇప్పుడు ఇంకా అడ్రస్ చూడండి ఫస్ట్ అయితే. ఓకే, ఎంతవరకు వచ్చి మన రైతుల వరకు?
పూటకి 8 7.
7 నుంచి 8 మధ్యలో పెట్టుకోవచ్చు. ఓకే, మనకి చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ మనకైతే చెప్పాను కదా, ఒక 65,000 నుంచి అయితే ఉన్నాయి. 65,000 నుంచి 85,000 మధ్యలో అయితే ఉన్నాయి మనకైతే. ఇది ముంగలు చూడండి, హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే.
ఓకే.
ఎండకు కూడా తట్టుకుంటుంది.
ఎక్కడైనా వాతావరణానికి తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది.
ఓకే, చూడొచ్చు. ఏడా ఒక చెప్పనా?
4 వందలు ఉంటుంది తరపు.
తరపా ఇది?
హెచ్ఎఫ్ తరపు.
ఫ్రెండ్స్, తరపు అంటే మనకైతే చూడొచ్చు. మనకి ఇది ప్రజెంట్ అయితే మనకైతే హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ క్రాసే.
క్రాసా బ్రీడా?
వీడే.
ఓకే, చూడొచ్చు. మనకైతే మనకు తరప అంటే మనకైతే హైట్ కూడా బాగుంది అవైతే. అండ్ చూడొచ్చు ఎంకల కొంచెం ఇట్లా జరపనా హై. ఇక చూడొచ్చు ఎంకల అటు చూడండి. ఏంటంటే ఇది మొత్తం నిండిపోతుంది ఫ్రెండ్స్. ఇది అంతా చూస్తారు కదా, ఇది మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయితే అయిపోతుంది.
టైం ఉన్నది 10 రోజులు.
కొంచెం అయితే టైం ఉంది కాబట్టి ఇంకా అట్లా అయితే చేయాలి అనమాట మనకైతే. నువ్వు ప్రజెంట్ అయితే ఇంకా పాలు అయితే చెప్పడానికి అయితే రాదు. అందాలు అయితే పెట్టుకోండి, ఒక 5-5 వరకు అయితే పెట్టుకోండి పూటకు వచ్చేసి. అండ్ మనకైతే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తే అన్న కదా కాల్ చేయండి. ప్రజెంట్ అయితే చెప్పాను కదా మనకైతే. అండ్ ఇది 4 పళ్ళతో అయితే ఉంది అనమాట మనకైతే.
4 పనులు.
సన్కట్ కూడా బాగుంది, జబర్దస్త్ సన్కట్ అయితే చూడొచ్చు. అండ్ అట్టర్ కూడా బాగుంది. ఓకే, తరపు అనమాట మనకి ఇదైతే. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే ప్రజెంట్ అయితే మనకైతే 8వ దగ్గర అయితే ఉన్నాము. అన్న ఏం రేట్ అన్న ఇది?
హెచ్ఎఫ్.
ఇది కూడా హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్.
దీనికైతే అట్టర్ అయితే జబర్దస్త్ ఉంది మనకైతే చూడొచ్చు. మనకైతే పొరుగు కూడా బాగుంది మనకైతే ప్రజెంట్ అయితే. ఇది ఎంత వరకు పెట్టుకోవచ్చా పూటకి 10?
పూటకు 10.
10 పూటకు 10 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే.
4 వందలు ఉన్నది.
ఇది చూడు, ఎన్ని పాలన్నా?
4 వందలు.
4 వందలు అయితే ఉందంట మనకైతే.
సెకండ్ అవుతా.
ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ ఇతా.
సెకండ్.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే డెలివరీ అయితే సెకండ్ ఇతా అంట మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అంట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే చూడొచ్చు మనకు ఇప్పుడు ఇది ఒక 10-10 వరకు అయితే టైం అది పాలు పెట్టుకోండి. అంటే ఒక ఈయనకి ఎంత టైం పెట్టుకోవాలన్నా?
రేపో మాపో ఇంత.
అంతేనా? ఆల్మోస్ట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మనకైతే అట్ర అయితే చేసేసింది మనకైతే ఆల్మోస్ట్ అయితే చూడొచ్చు. మనకి ఇది ఒక 10-10 వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అండి మనకైతే. ప్రజెంట్ అయితే శనకట్ కూడా బాగుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే 9వ దగ్గర అయితే ఉన్నాము. ప్రజెంట్ అయితే మనకి ఇది ఏం బ్రీడ్ అన్న మనకి లోకల్ ఉన్నట్టు రావు?
హెచ్ఎఫ్ఏ.
హెచ్ఎఫ్ఏనా?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ఏనా అంట మనకైతే చూడొచ్చు. ఎన్ని పళ్ళ తోటి ఉంది ఇది?
అన్ని పనులు వేసింది.
ఈనిందా ఇది?
ఈయన.
ఎన్ని రోజులు అవుతుంది?
ఓ 10 రోజులు.
10 రోజులు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 10 రోజులు అయితే అవుతుందంట మనకైతే. కొంచెం ఈ కాలు గిట్లాను పొడుగు చూద్దాము. ఫ్రెండ్స్ చూడొచ్చు, సనకట్ కూడా బాగుంది, పొడుగు కూడా బాగుంది. పొద్దుగాల అయితే పాలైతే తీసేసిరంట మనకైతే. అండ్ ఒక గంట సేపు అవుతుంది పాలు తీసేసి. ఇంకా అట్లా చూడొచ్చు, ఇదంతా లూజ్ అయిపోయింది అనమాట మనకైతే పాలు అయితే. ఎంతవరకు ఇచ్చిందన్న పాలు పూటకి?
8 8 ఇస్తుంది.
8 8. ఇప్పుడు రైతులు వచ్చి చెక్ చేసుకుని ఇచ్చారు సార్.
గ్యారంటీ ఇస్తుంది.
8 8 రెండు పూటలు కలిసి 16 లీటర్లు.
8 గ్యారంటీ. 16 లీటర్.
ఓకే మనకి చూసారు కదా మనకైతే ఇక్కడ మనకైతే 65,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఓకే.